నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం సందర్భంగా మెట్పల్లి పట్టణంలోని శ్రీ మురళీకృష్ణ దేవాలయం అంగరంగ వైభవంగా కలకలలాడింది. ఉదయం 9 గంటలకు నిర్వహించిన పంచామృత అభిషేకంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఉదయం 11 గంటలకు నిర్వహించిన లక్ష పుష్పార్చనలో సుమారు 400 మంది భక్తులు పాల్గొని శ్రీకృష్ణుణ్ణి పూలతో భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. ఈ సందర్భంగా ఉట్టి కొట్టడం, పల్లకీ సేవ వంటి సాంప్రదాయ కార్యక్రమాలు ఉత్సాహంగా నిర్వహించబడ్డాయి. ఆలయానికి వచ్చిన భక్తుల మొక్కులు తీర్చుకునేలా 136 రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించబడ్డాయి. ఆలయంలో జరిగిన ఆటలు పోటీలలో విజేతలైన వారికి ప్రత్యేక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఆలయ అధ్యక్షులు మైలారపు లింబాద్రి ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఉదయం 9 గంటలకు అభిషేకము అందరితో చేయించబడింది. అలాగే 11 గంటలకు పుష్పార్చన, లక్ష పుష్పార్చన చేయడం జరిగింది. ఇది కొత్తగా పెట్టాము, ఇంతకుముందు లేకుండే. చాలా సంతోషంగా ఉంది, ఫుల్ జనం వచ్చారు. తర్వాత 6 గంటలకు ఉట్టి కొట్టడం జరిగింది. 6 తర్వాత నృత్య ప్రదక్షిణ చేయడం జరిగింది పిల్లలతో, 10 మంది పిల్లలతో. దాని తర్వాత మనము మన శ్రీకృష్ణ అష్టకము పోటీలు పెట్టడం జరిగింది. అలాగే గీతా సంగ్రామం గురించి పోటీలు పెట్టడం జరిగింది. దానికి ముగ్గురు, దీనికి ముగ్గురు, first prize, second prize, third prize ఇవ్వడం జరిగింది. అలాగే మళ్ళా ఈ 136 ప్రసాదాలు, 108 అనుకున్నాం కానీ 136 ప్రసాదాలు వచ్చినాయి. ఆ ప్రసాదాలకు అల్ల కూడా లాటరీ తీయడం జరిగింది. First prize, second prize, third prize ఇవ్వడం జరిగింది. జనము 400 మంది జనం వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇట్లా ఈ పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం ఇంకా మంచి జరిగింది. ఇంతటితో ముగిస్తున్నాను.
మన మెట్పల్లి పట్టణంలో మురళీకృష్ణ దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. అధ్యక్షుడు మైలాపూర్ లింబాద్రి గారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి కూడా చాలా కోలాహలంగా నిర్వహించబడ్డాయి. ఇది మురళీకృష్ణ ఆలయాన్ని మన అధ్యక్షుడు లింబాద్రి గారు ప్రతి సంవత్సరం కూడా దాన్ని డెవలప్ చేసుకుంటా వస్తుళ్ళు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Krishnashtami రోజు వేడుకల్లో మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఈ కృష్ణాలయంలో చాలా రోజుల నుండి మేము వస్తున్నాము. రాకపోయేసరికి ఏదో వెళ్తే అనిపిస్తుంది. ఇక్కడ పిల్లల డ్యాన్సులు కానీ, వేడుకలు కానీ, 108 ప్రసాదాలు నైవేద్యం కానీ బాగా రంగరంగ వైభవంగా జరిగాయి. మేము చాలా ఎంజాయ్ చేసాం, హ్యాపీగా ఉంది.
కృష్ణ జై శ్రీకృష్ణ. ఈరోజు చాలా మంచిగా అనిపించింది. ఇవాళ కృష్ణునికి అభిషేకం అందరితోటి చేయించిండ్రు. లక్ష పూల అర్చన, పుష్పార్చన జరిగింది. చాలా చాలా బాగా అనిపించింది. సాయంత్రము నివేదన 136 నివేదన చేశారు. పిల్లలతోటి నృత్యాలు చేపించారు. చాలా బాగా జరిగింది.
కృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భంగా ఈరోజు టెంపుల్లో చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి. పిల్లల నృత్యాలు, లక్ష పుష్పార్చన, 108 ప్రసాదాలు, నివేదన, పిల్లల నృత్యాలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. చాలా సంతోషంగా.
జన్మాష్టమి సందర్భంగా మా మురళీకృష్ణ మందిరంలో చాలా ఘనంగా జరుపుకున్నాము. ఉదయం పూట అభిషేకాలు మరియు లక్ష పుష్పార్చన జరిగింది. ఇప్పుడు సాయంకాల సమయంలో పిల్లల నృత్యాలు మరియు 136 ప్రసాద వితరణ కూడా జరిగింది. చాలా బాగా జరిగింది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.